హలో, నమస్కారం సార్. మీరు చూస్తున్నది UBR weather information channel. Weather related update కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నిన్న మొన్న మనం చెప్పినట్టుగానే ఆంధ్రప్రదేశ్ అండ్ తెలంగాణలో అక్కడక్కడ భారీ వర్షాలు కురిశాయి. నిన్న రాత్రి బళ్ళారి, ఆదోని, ఎమ్మిగనూరు, కర్నూలు, ఉరవకొండ, రాయదుర్గం, కళ్యాణదుర్గం పరిసర ప్రాంతాలలో, ఇటు కర్ణాటక సైడ్ బళ్ళారి, దావణగిరి, హాసన్, హొస్పేట్, గదగ్, దావణగిరి, చిత్రదుర్గ పరిసర ప్రాంతాలు, హుబ్లీ పరిసర ప్రాంతాల్లో కూడా భారీ వర్షాలు అయితే కొనసాగాయి. కేరళ, తమిళనాడు పరిసర ప్రాంతాల్లో కూడా భారీ వర్షాలు అయితే కొనసాగాయి. కావున రైతులందరూ అప్రమత్తంగా ఉండండి. ఈ నెల 15 వరకు ఈ వర్షాలు కొనసాగే అవకాశాలు క్లుప్తంగా ఉన్నాయి. ఈ వర్షాలు 1-2 రోజులు గ్యాప్ ఇచ్చినా కూడా మనకు పూర్తిగా ఈ 3, 4, 5, 6, 7 వరకు అయితే మనకు రాయలసీమలో కానీ, కోస్తాంధ్రలో కానీ, మధ్య ఆంధ్రలో కానీ, తెలంగాణలో కూడా భారీ వర్షాలు కొనసాగే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. ఆల్మోస్ట్ ఖరీఫ్ సీజన్కు రంగం సిద్ధమైనట్టే. ఫర్టిలైజర్ షాప్ వాళ్ళకి, సీడ్స్ షాప్ వాళ్ళకి ముఖ్యంగా తెలియజేయడం ఏమనగా, రైతులు మోసపోవద్దు. ఇప్పుడు రేవంత్ సీడ్ 2000 ఒక ప్యాకెట్ అండి. 2000 పెట్టి కొనాల్సిన అవసరమే లేదు. యూఎస్ 1100, 1200, ఈ రోజు అయితే 1300 యూఎస్ 7067. అలాంటి పత్తి సీడ్ పెట్టి ఏమి ఎకరాలకి 20 ప్యాకెట్లు, 30 ప్యాకెట్, 30 క్వింటాలు, 20 క్వింటాలు అవసరమైతే 90% వాతావరణం అనుకూలిస్తే ఎవ్రీ మీకు వేదా సీడ్స్ కావచ్చు, వేరే ఏదైనా కానీ 100కి వస్తాయి. వాతావరణం అనుకూలిస్తే ప్రతి ఒక్క పత్తి విత్తనం అయితే వస్తుంది. ఈ కంపెనీ వాళ్ళు 2000కు ప్యాకెట్ కొని పెట్టాల్సిన అవసరం అయితే నాకు తెలిసి అవసరం లేదు. ప్రతి ఒక్క రైతు ఏదో గొర్రెల మందలాగా వెళ్ళి పెట్టాల్సిన అవసరం అయితే లేదు. కానీ ఫర్టిలైజర్స్ అండ్ సీడ్స్ షాప్ వాళ్ళు రైతుల్ని మోసం చేయడానికి ఇది ఒక అవకాశంగా తీసుకోవద్దు. Okay, thank you. Kharif సీజన్లోని ఆముదాలు, కందులు, పత్తులు ప్రతి ఒక్క రైతు ప్రతి ఒక్క విధంగా కొర్రలు, మినుములు ప్రతి ఒక్క రైతు ఖరీఫ్ సీజన్కు లో పండే పంటలన్నీ రంగం సిద్ధంగా ఉండవలసిందిగా హెచ్చరిస్తున్నాము. Okay, thank you.